Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం దేవుని జ్ఞానము. 119వ కీర్తన 98వ వచనాన్ని చదువుకుందాం. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలుగు చేయుచున్నవి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని జ్ఞానము అనే మాటని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఒక్కొక్క అంశముగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం ముందు జ్ఞానంలో మన స్తుతి అంశం నా శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలుగు చేయుచున్నవి. ఏవి అనగా 97వ వచనం నుంచి మనం చదువుకుంటే, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. అనగా ఈ ఉదయకాలం ముందు దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము, బైబిల్ గ్రంథంలో ఉన్న ఈ దేవుని వాక్యమే మనకు శత్రువులకు మించిన జ్ఞానాన్ని అవి మనకు కలుగు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నాయి. ఆజ్ఞలు అనగా, వాక్యం అనగా, ధర్మశాస్త్రం అనగా దేవుడు మనకిచ్చిన ఈ కృపా కాలంలో దేవుడు మనకిచ్చిన ఈ దేవుని వాక్యమే ఆయన ఆజ్ఞలుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నాయి. దేవుని వాక్యము ప్రియముగా ఉన్నాయి. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు అవి నిత్యము మనకి తోడుగా ఉండే వాక్యాలు. నా శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలుగు చేచును. ఏదండి ఈ అక్షరాలే, లేదంటే ఈ వాక్యమే. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి వాక్యమే దేవుడై ఉండెను. మనం చదువుకున్న మాటలో ఆ వాక్యము అనగా దేవుని ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నాయి, దినమెల్లా నేను ధ్యానిస్తున్నప్పుడు దేవుని వాక్యం ధ్యానించటం అంటే దేవుని గురించి ధ్యానించటమే.
దినమల్లా నేను వాటిని ధ్యానించిస్తున్నప్పుడు ఆ దేవుని వాక్యము ఒక విశ్వాసికి ఏ విధంగా ఉంది అంటే అది నిత్యము తోడుగా ఉండేది. మనకి తోడుగా ఉండేది ఏంటో తెలుసా? మనకు తోడుగా ఉండేది ఈ లోకంలో ఆయుధాలు, మనకు తోడుగా ఉండేది ఈ లోకంలో మనకంటూ సహకరించే వాళ్ళు కొంతమంది అని లోకపక్షంగా మనం చూస్తూ ఉంటాం. నాకు తోడుగా నా కుటుంబ సభ్యులు ఉంటారు, నాకు తోడుగా నా స్నేహితులు ఉంటారు, నాకు తోడుగా నా అనుకునే వాళ్ళు ఉంటారు, నాకు తోడుగా నేను డబ్బులు ఇచ్చి కొంతమందిని సెక్యూరిటీగా పెట్టుకునే వాళ్ళు నాకు తోడుగా ఉంటారు, నాకు తోడుగా కొన్ని ఆయుధాలు ఉంటాయి. ఇవన్నీ శరీర పక్షంగా మనం మాట్లాడుకుంటే ఇవన్నీ వర్తిస్తాయి. కానీ ఆత్మీయంగా ఒక నమ్ముకున్న విశ్వాసికి ఏవి తోడుగా ఉంటాయి అంటే 119వ కీర్తన 98వ వచనం ప్రకారం నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉండేవి. దేవుని వాక్యం మనకు తోడుగా ఉండేది. అందుకే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. మనకి ఆయన ఆజ్ఞలు మనం వాటిని ధ్యానించినప్పుడు మొదటిగా దేవుని వాక్యాన్ని మనం ప్రియమైనదిగా, ఇష్టకరంగా, సంతోషకరంగా వాటిని మనం భావించాలి. రెండవది, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. మూడోది, ఆ ధ్యానం చేయుట ద్వారా వాక్యం మనకేమిస్తుందంటే నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి. అవి దేవుని వాక్యం ఎలా ఉందంటే నా శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలుగు చేయుచున్న. ఎంత గొప్ప ఆయుధం అండి. అందుకే వాక్యమైన రెండంచులు గల ఖడ్గమని సందర్భము వేరైనప్పటికీ ఈ మాటను మనం అనుకుంటే వాక్యము ఒక ఆయుధం, వాక్యము ఒక తోడు, వాక్యము ఒకటి నడిపించేది, వాక్యము మనల్ని కాపాడేది, వాక్యము మనల్ని రక్షించేది. ఈ లోకములో ఉండేది కాదని కాదు, కానీ పాపములో నుంచి ఒక మనిషి బయటపడటానికి వాక్యము రక్షిస్తూ ఉంది. అందుకే ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులకు మించిన జ్ఞానము. ఎంత జ్ఞానము? శత్రువులకి ఎంత జ్ఞానం ఉందో వాటికి మించిన జ్ఞానము దేవుడు నాకు కలుగు చేస్తున్నాడని లేదు. నా శత్రువులకు మించిన జ్ఞానము అవి అనగా ఏంటి? ఆయన ఆజ్ఞలు. అవి అనగా ఏంటి? ధర్మశాస్త్రం. అవి అనగా ఏంటి? దేవుని వాక్యము. నా శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలుగ చేయుచున్నవి. చూసారా ఎంత శక్తివంతమైన ఒక ఆయుధాన్ని దేవుడు బైబిల్ రూపంలో మన చేతిలోకించాడు. ఒక మాట చూద్దామా? ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుంటే, ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి, వేటిని గూర్చి? కట్టడలు అనగా దేవుని వాక్యమును గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు జ్ఞానం. వాటిని గూర్చి విను జనముల దృష్టికి, దేవుని వాక్యము విను జనముల దృష్టికి ఆ వాక్యమే మనకి జ్ఞానము, అదే మనకి వివేకము. ఆ వాక్యాన్ని వారు చూచినప్పుడు నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకుందరు. ఎవరు చెప్పుకుంటారు? ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 6వ వచనం ప్రకారం వాటిని చూచే జనాలు చెప్పుకుంటూ ఉంటారు. వేటిని చూచి? మన దగ్గర ఉన్న ఆయుధాలను చూచి, మన దగ్గర ఉన్న బలాన్ని చూసి, మన దగ్గర ఉన్న శక్తిని చూసి, మన దగ్గర ఉన్న డబ్బును చూసి, మన దగ్గర ఉన్న పలుకుబడిని చూసి వీళ్ళు జ్ఞాన వివేచన కలిగిన వారని కాదు. కానీ ఇక్కడ చెప్తున్నమాట, ఈ కట్టడలను అనగా ఈ వాక్యాన్ని గమనిస్తున్న వారు, ఈ వాక్యాన్ని, ఈ కట్టడలను మీరు గైకొని అనుసరిస్తే, దేవుని వాక్యాన్ని విని దేవుని వాక్యాన్ని అనుసరిస్తే, ఆ దేవుని వాక్యాన్ని గూర్చి జనాలు విన్నప్పుడు అది మనకి జ్ఞానంగా ఉంటుంది, అది మనకి వివేకంగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచన గల జనం అని చెప్పుకుందరు. దేవుని వాక్యం చదివేవారు గొప్ప జనము, దేవుని వాక్యం చదివేవారు జ్ఞానవంతులు, దేవుని వాక్యం చదివేవారు వివేకం కలిగిన వారు. చదవటం మాత్రమే కాదండి, అక్కడ మాట ఉంది, ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరిస్తే, దేవుని వాక్యాన్ని చదివితే, దేవుని వాక్యాన్ని అనుసరిస్తే, దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తే జనముల దృష్టిలో మనము గొప్ప జనముగా ఉంటాము, జనముల దృష్టిలో మనము జ్ఞానవంతులముగా ఉంటాము, జనముల దృష్టిలో మనం వివేకం కలిగిన వారంగా ఉంటామని ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 6వ వచనం ద్వారా మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి మనం చదువుకున్న మాటలకి శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలుగు చేయుచుని అనగా దేవుని వాక్యము జ్ఞానము, దేవునిచ్చిన ఈ లేఖన జ్ఞానము శత్రువులకు మించిన జ్ఞానం కలుగు చేస్తుంది. అలాంటి గొప్ప జ్ఞానమైన ఈ వాక్యాన్ని దేవుడి ఉదయకాలం ముందు మన చేతుల్లో పెట్టినందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రవందనములైనా. శత్రువులకు మించిన జ్ఞానాన్ని మీరు మాకు మీ వాక్యాన్ని అనుసరించుట ద్వారా దయచేసినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.